ఆటో వర్కర్స్ యూనియన్ Tirupati నగర మహాసభలను జయప్రదం చేయాలని Tirupati పట్టణ ఆటో వర్కర్స్ ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి ఎన్డి రవి పిలుపునిచ్చారు. విద్యానగర్ స్టాఫ్ క్వార్టర్స్ వద్ద auto workers union board opening కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని అనేక పోరాటాలు చేశామని, అనేకసార్లు ప్రభుత్వాలకు విన్నవించుకున్న ఏ ప్రభుత్వం గానీ ఆటో కార్మికుల పట్ల సహృదయంతో పట్టించుకున్న పాపాన పోలేదని, Tirupati పట్టణానికి లక్షలాది మంది యాత్రికులు, భక్తులు వస్తుంటారని, వారికి సేవ చేసే దాంట్లో ప్రత్యేక పాత్ర పోషిస్తుంటామని తెలిపారు. అలాంటి కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వారి కుటుంబాలకు ఈఎస్ఐ, పిల్లలు చదువుకోవడానికి సకల సదుపాయాలు కల్పించాలని, ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగం రాగా చుట్టుపక్కల ఉన్న నిరుద్యోగ యువత Tirupati పట్టణానికి వచ్చి ఆటో నడుపుకుంటూ జీవనం సాగించుకుంటున్నారని తెలిపారు. ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి కొన్ని సంస్థలు వచ్చి వీరి కడుపు కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటి సంస్థలను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, వాటి వల్ల ఆటోలకు ఈఎంఐ కట్టలేక వారి కుటుంబాన్ని పోషించుకోలేక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన ఆటో వర్కర్స్ యూనియన్ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి ఎన్ శివ, దామినేటి కేశవులు, సర్పంచ్, నగర అధ్యక్ష కార్యదర్శులు సురేష్, వెంకటేష్, రాబర్ట్, బాషా, హరీష్ కుమార్, రాజేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
Tirupati నగరంలోనే పుట్టి పెరిగి ఇక్కడ ఆటో కార్మికులు నష్టపోతా ఉన్నారు. ఈఎంఐలు కట్టకుండా బండ్లు ఎత్తుకొని పోయే పరిస్థితి కూడా వస్తూ ఉంది. దీనికి కారణం అంతా కూడా ప్రభుత్వమే. కానీ ఆటో కార్మికులు ప్రభుత్వానికి ప్రభు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో కార్మికులు ప్రధాన పాత్ర పోషించి ఒక పల్లెల నుండి ప్రజలు రావాలన్నా పేదవాళ్ళు రావాలన్నా ఆటో కార్మికులు తీసుకొచ్చి తీసుకెళ్తా ఉన్నారు. కానీ బస్సులు సౌకర్యం లేకుండా, అదేవిధంగా ప్రభుత్వం ప్రభుత్వానికి చెడ్డపేరు రాకుండా ఆటో కార్మికులు ఆదుకుంటా ఉన్నారు. అలాంటి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ నెల ఇరవై ఐదో తేదీ Tirupati నగరంలో ఆటో కార్మికులు నగర పదమూడవ మహాసభ జరుగుతూ ఉంది. ఆ మహాసభల్లో ఆటో కార్మికులు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసేంత వరకు నిరంతరం పోరాటం చేసి సంక్షేమ బోర్డు సాధించుకోవాలని ఆ మహాసభ జరుగుతూ ఉంది. Tirupati లో ఉండే ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈరోజు ఆ మహాసభలో పాల్గొని Tirupati నగర మహాసభని జయప్రదం చేయాలని.